ఇక అంబులెన్సుల గురించి ycp నేతలు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని janasena nellore జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. nellore ప్రభుత్వ హాస్పిటల్లో one zero eight, one zero four సర్వీసులను janasena నేతలు పరిశీలించారు. ycp హయాంలో అంబులెన్స్కు శిథిలావస్థకు చేరుకున్నాయని ఆరోపించారు. జీతాలు ఇవ్వకుండా one zero four, one zero eight సిబ్బందిని నడి రోడ్డుపై ఈడ్చింది ycp ప్రభుత్వం అని మండిపడ్డారు. విద్యా వైద్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని janasena నేతలు చెప్పారు.
సిగ్గో సిగ్గో గత ప్రభుత్వంలో ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేసి ఇప్పుడు నీతులు చెప్పడం.
Eight one not four మీద ycp దుష్ప్రచారం. సిగ్గో సిగ్గు one nought eight one nought four మీద ycp దుష్ప్రచారం.
ఈ రోజు కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం. సిగ్గో సిగ్గో వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి అసత్య వార్తలు. సిగ్గో సిగ్గో ఆస్థాన పత్రికల్లో రాస్తున్నటువంటి అసత్య వార్తలు. సిగ్గో సిగ్గో గత ప్రభుత్వంలో ప్రజా.